Welcome to Raj News. ఇక డీటెయిల్స్ చూసినట్టయితే ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థుల నాలుగు జాబితాను ఆప్ విడుదల చేసింది. ఇందులో 35 మంది అభ్యర్థుల పేర్లను ప్రకటించింది. Party convener Arvind Kejriwal New Delhi assembly నియోజకవర్గం నుంచి పోటీ చేయనున్నారు. ఇతర ప్రముఖ నేతల్లో కస్తూర్బా నగర్ నుంచి రమేష్ పహల్వాన్, ఉత్తమ్ నగర్ నుంచి పూజా బలియాన్ పోటీలో ఉన్నారు. ఇంతకు ముందు మూడు జాబితాల 32 మంది అభ్యర్థులను ఆప్ ప్రకటించింది. దీంతో ఢిల్లీలోని మొత్తం 70 అసెంబ్లీ స్థానాలకు పూర్తిగా అభ్యర్థులను ప్రకటించినట్టయింది. రైట్, ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థుల నాలుగో జాబితాను ఆప్ విడుదల చేసింది. ఇందులో 35 మంది అభ్యర్థుల పేర్లను ప్రకటించింది. Party convener Arvind Kejriwal New Delhi assembly నియోజకవర్గం నుంచి పోటీ చేయనున్నారు. ఇక దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి రాజ్ రెడ్డి అందిస్తారు. రాజ్ రెడ్డి, మరి దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ ఏంటి నాలుగో జాబితాకు సంబంధించి?
అసెంబ్లీ ఎన్నికల్లో సందర్భంగా ఢిల్లీలో ఇప్పటికే 3 విడతల్లో 32 మంది అభ్యర్థులను ఆమ్ ఆద్మీ పార్టీ ప్రకటించింది. ఈ రోజు మిగిలినటువంటి 38 నియోజకవర్గాల సంబంధించినటువంటి అభ్యర్థులను ఈ రోజు ప్రకటించింది. అంటే మొత్తానికి చూసుకున్నట్టయితే 70 నియోజకవర్గాలకు సంబంధించి 70 మంది అభ్యర్థులను ఇప్పటికే ఈ రోజుతో ప్రకటించినట్టు తెలుస్తుంది. అయితే అసెంబ్లీ ఎన్నికల్లో నాలుగో విడతకు సంబంధించినటువంటి అభ్యర్థులతో ఈ రోజు ప్రకటించడంతో మొత్తం ఆమ్ ఆద్మీ 70 నియోజకవర్గాలకు నుంచి 70 నియోజకవర్గాలకు మొత్తం అభ్యర్థులను ప్రకటించినట్టే చేస్తుంది. అయితే ఈ అరవింద్ కేజ్రీవాల్ ఉన్నటువంటి నేత, మాజీ ముఖ్యమంత్రి, తాజా మాజీ ముఖ్యమంత్రి న్యూఢిల్లీ ఈ అసెంబ్లీ నియోజకవర్గం నుండి పోటీ చేయనున్నారు. అదేవిధంగా ఇతర ప్రముఖుల నేతల్లోకి వస్తే కస్తూర్బా నగర్ నుంచి రమేష్ పహిల్వాన్, ఉత్తమ్ నగర్ నుంచి వచ్చేసి పూజా బల్యాన్ ఆ పోటీలో ఉండబోతున్నారు. మొత్తానికి ఈ యొక్క అసెంబ్లీ ఎన్నికల్లో అత్యంత ప్రాధాన్యత సంతరించుకుందని చెప్పుకోవచ్చు. ఇప్పటికే ఓరా ఓరిగా ఈ ఎన్నికలు జరగనున్నాయి. అటు బీజేపీకి, ఇటు ఆమ్ ఆద్మీ పార్టీ, అటు కాంగ్రెస్ ఈ యొక్క ట్రయాంగిల్ పోటీ ఇక్కడ ఉండబోతుంది. ఎందుకంటే ఇప్పటికే ఆమ్ ఆద్మీ పార్టీ ఒక ప్రకటన చేసింది, మేము ఇండి కూటమితో కలిసి పోటీ చేయట్లేదు, స్వతహాగానే పోటీ చేస్తామని చెప్పింది. అందులో భాగంగానే 70 నియోజకవర్గాలకు 70 మంది అభ్యర్థులను ప్రకటించి రంగంలోకి దిగబోతుంది. అయితే ఈ ఢిల్లీ ఫలితాలు అనేది దేశవ్యాప్తంగా ఆసక్తికరంగా ఉండబోతున్నాయి. ఎవరికి అనుకూలంగా ఫలితాలు వస్తాయి, ఎవరు గెలుస్తారనేది కూడా ఇంట్రెస్టింగ్ గా ఉండబోతుంది. కాబట్టి దేశ రాజకీయాలను ప్రభావితం చేసే ఢిల్లీ రాష్ట్రం నుంచి మరి ఎవరు గెలవబోతున్నారు ఏందనేది కూడా అత్యంత ఉత్కంఠ ఉన్న నేపథ్యంలో మొత్తానికి ప్రతి నియోజకవర్గాన్ని సీరియస్ గా తీసుకున్నటువంటి ఆమ్ ఆద్మీ పార్టీ ముందుగానే తమకు సంబంధించినటువంటి 70 మంది అభ్యర్థులను ఖరారు చేసి నాలుగో విడతతో మొత్తం లిస్ట్ ఖరారు చేసిందని చెప్పుకోవచ్చు.
రాజ్ రెడ్డి, మరి 70 అసెంబ్లీ స్థానాలకైతే అభ్యర్థుల లిస్ట్ అయితే రిలీజ్ చేశారంటే ఆశావహులందరికీ న్యాయం జరిగింది అనుకోవచ్చు అంటారా?
అంటే ఖచ్చితంగా మరోసారి అధికారంలోకి రావాలని ఆమ్ ఆద్మీ పార్టీ ఢిల్లీలో భావిస్తుంది. ఎందుకంటే అటు బీజేపీతో తలపడాలి, అటు కాంగ్రెస్ తో తలపడాలి కాబట్టి ఖచ్చితంగా మరోసారి ఢిల్లీ పీఠం దక్కించుకోవాలనేది కూడా ఆమ్ ఆద్మీ పార్టీ యోచన కనిపిస్తుంది. కాబట్టి ప్రతి అసెంబ్లీ నియోజకవర్గాల్లో సర్వే ఆధారంగా ఎవరు గెలుస్తారు అనేది చూసే వాళ్లకు ఈ యొక్క టికెట్ కేటాయించడం జరుగుతుంది. రాజకీయ పార్టీల్లో ముఖ్యంగా గెలుపు ఓటమిలనే చూసుకుంటారు కాబట్టి గెలిచే వాళ్ళకే టికెట్లు ఇస్తాయని వివిధ రాజకీయ పార్టీలు భావిస్తాయి. కాబట్టి అందులో భాగంగానే గెలిచే గెలుపు గుర్రాలకే టికెట్లు ఇవ్వాలని చూస్తుంది. అందులో భాగంగానే ఆమ్ ఆద్మీ పార్టీ కూడా సర్వేల ఆధారంగా ఎవరైతే గెలుస్తారో వాళ్ళకే టికెట్లు కేటాయించినట్టు తెలుస్తుంది. మొత్తానికి బలమైన నేతలకే టికెట్లు అయితే కమ్ము, అదేవిధంగా టికెట్లు దక్కని వాళ్ళు కూడా ఏమాత్రం నిరాశ పడద్దు, నైరాశ్య చెందొద్దు, మళ్ళీసారి అధికారంలోకి వస్తే నామినేటెడ్ పోస్టులతో ఫిలప్ చేస్తామనేది కూడా కేజ్రీవాల్ ఇప్పటికే ఈ టికెట్ ఆశించి భంగపడ్డ నేతలకు ధైర్యం చెప్పినట్టు తెలుస్తుంది. మొత్తానికి బలమైన నేతల్ని ఆమ్ ఆద్మీ పార్టీ కూడా ఢిల్లీ అసెంబ్లీ బారిలో రంగంలోకి దించబోతుంది.
Right, thanks for the updates Raj Reddy.